ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని కాపాడుకోవాలి, అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రక్షించుకోవాలి, అనపర్తి నియోజకవర్గం ప్రజల్ని ఈ సైకో పరిపాలన నుంచి రక్షించాలి అనే సదాశయంతో ఇవాళ న్యాయం కోసం నల్లమిల్లి కార్యక్రమం ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగింది. ఇది ఆరవ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ పెదపూడి మండలం గొల్లల మావిడాడ గ్రామంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే ప్రజల నుంచి అపూర్వమైన స్పందన వస్తూ ఉంది. తప్పనిసరిగా అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కాపాడబడాలి, అనపర్తి నియోజకవర్గంలో జరుగుతున్న అరాచకాల్ని అరికట్టాలి. అది తెలుగుదేశం పార్టీ ద్వారానే సాధ్యం. తప్పనిసరిగా కూటమి నాయకులు పునరాలోచన చెయ్యాలి, ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వం ప్రకటించాలి అని ప్రజానీకం ముక్త కంఠంతో కోరుతా ఉన్నారు. అదేవిధంగా గత ఆరు రోజులుగా అలుపు సొలుపు లేకుండా ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ పెద్ద ఎత్తున ఇక్కడ నాకు మద్దతు తెలియజేయడమే కాకుండా నాకు మద్దతు తెలియజేయడమే కాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని అత్యంత విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి నేను సవినయంగా విజ్ఞప్తి చేసుకునేది ఒకటే, ఇవాళ కూటమి లక్ష్యం నెరవేరాలంటే బలమైన అభ్యర్థులు పోటీలో ఉండాలి. తద్వారా ఈ అరాచక పాలనని, సైకో పాలనని అంతమొందించడం సాధ్యమవుతుంది తప్పించి వేరే ఆలోచన చేస్తే కూటమి లక్ష్యం నెరవేరదు. కూటమి లక్ష్యం నెరవేరే దిశగా మీరంతా ఆలోచన చెయ్యాలి. ముఖ్యంగా ఇక్కడ ప్రత్యేక పరిస్థితుల్లో, అనపర్తి నియోజకవర్గంలో ఉన్న ప్రత్యేక పరిస్థితుల్లో కార్యకర్తలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. గత ఐదు సంవత్సరాలుగా నూట ఎనభై ఐదు కేసుల నుంచి అనేక అత్యాచారాలు, అరాచకాలు, అనేక ఇబ్బందులు, ముఖ్యంగా మహిళలపైన దాడులు, దళితులపైన దాడులు, బలహీన వర్గాలపైన దాడులు జరిగి అనేక ఇబ్బందులు పడ్డారు. ఇవన్నీ రక్షింపబడాలి, కార్యకర్తలు రక్షింపబడాలి, ప్రజలు రక్షింపబడాలి. దానికోసం మనందరం ఇక్కడ ముక్త కంఠంతో పోరాడుతున్న విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకొని పునరాలోచించమని కూటమి నాయకులకి సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో అత్యద్భుతంగా పాల్గొని నాకు సంఘీభావం తెలియజేస్తూ గత ఆరు రోజులుగా పోరాడుతున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి మొక్కవోని దీక్షతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆరు రోజులుగా ఆరు గ్రామాల్లో విపరీతమైన సంఘీభావం తెలియజేస్తూ స్పందిస్తూ ముందుకొస్తున్న ప్రజానీకానికి కూడా సవినయంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
రామకృష్ణ.